ఈ రోజు నుంచి జరగాల్సిన విద్యుత్ ఉద్యోగుల సమ్మె, నిరవధిక సమ్మె అనేది రెండు రోజులు వాయిదా పడింది. మామూలుగా రాత్రి అర్ధరాత్రి దాటేంత వరకు కూడా ఇటు ప్రభుత్వము, విద్యుత్ యాజమాన్య సంస్థలు, అటువైపు విద్యుత్ ఉద్యోగుల తరపున తరపున ముప్పై మంది స్టీరింగ్ కమిటీ, వీళ్ళు అర్ధరాత్రి దాటిన తర్వాత కూడా చర్చలు జరిపారు. అయితే ఆ చర్చలు విఫలం చెందాయి. విఫలం చెందిన తర్వాత కూడా ఈ రోజు నుంచి సమ్మె ఎందుకు లేదు అని అంటే, రేపు ప్రధాని నరేంద్ర మోదీ గారు కర్నూలు వస్తూ ఉన్నారు. సో ప్రధాని పర్యటనకు ఆటంకాలు ఏర్పడతాయి విద్యుత్ ఉద్యోగులు సమ్మె లేకపోతే. కాబట్టి రెండు రోజులు వాయిదా వేయండి, పదిహేడవ తేదీ సాయంత్రం మూడు గంటలకు రండి, అప్పుడు చర్చించుకుందాం, ఆ తర్వాత నిర్ణయం తీసుకోవచ్చు అని చెప్పి రాత్రి ఇటు ప్రభుత్వం తరపున అండ్ విద్యుత్ యాజమాన్య సంస్థల తరపున ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ఇంధన శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి దగ్గర నుంచి జెన్కో, సీఎండి, ఎండీల దగ్గర నుంచి అందరూ ఒక ఉన్నత స్థాయి బృందం అయితే సమా చర్చలు జరిపారు. అయితే ఆ చర్చల్లో విద్యుత్ ఉద్యోగులకు సంబంధించి ఎలాంటి డిమాండ్లకు ఇటువైపు నుంచి ఆమోదం లభించలేదు. కానీ రెండు రోజులైతే వాయిదా వేయించగలిగారు ప్రధాని నరేంద్ర మోదీ గారి పర్యటనను చూపెట్టి. అండ్ దీన్ని వాయిదా వేయించడం కోసం రెండు మూడు రోజుల నుంచి తీవ్ర ప్రయత్నాలు బెదిరింపుల ద్వారా చేస్తూ ఉన్నారు యాజమాన్యాలు, యాజమాన్య సంస్థలు, ప్రభుత్వం. ఈ సమ్మెలో కనుక పాల్గొంటే అండ్ కొన్ని రోజుల నుంచి కనుక నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు కదా, మొన్న చలో విజయవాడ పిలిపించారు, వాళ్ళు ఉద్యోగం చేసుకుంటూనే ఏదో ఒక రూపంలో నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఈ సమ్మెలో, ఈ నిరసనల్లో పాల్గొంటే తాత్కాలిక ఉద్యోగులైనా, రెగ్యులర్ ఉద్యోగులైనా, శాశ్వత ఉద్యోగులైనా మీ మీద కఠిన చర్యలు తీసుకుంటాము అని చెప్పి పదే పదే హెచ్చరికలు చేస్తూ ఉన్నా కూడా ఆ హెచ్చరికలను వీళ్ళు బేఖాతరు చేసుకుంటూ అయితే వచ్చారు. ఆ హెచ్చరికలకేం భయపడలేదు, ఆ నిరవధిక సమ్మెకు పూనుకున్నారు. కానీ సరే, అర్ధరాత్రి తర్వాత కానీ చర్చలు జరిపి అవి విఫలమైన రెండు రోజులు వాయిదా అయితే ప్రభుత్వం వేయించగలిగింది, ప్రధాని పర్యటనకి ఎలాంటి ఆటంకాలు లేకుండా. సో పదిహేడవ తేదీ మూడు గంటలకు వాళ్ళు సమావేశమై ఏం నిర్ణయాలు తీసుకుంటారు, ఆ తర్వాత విద్యుత్ ఉద్యోగుల సమ్మె ఉంటుందా లేకపోతే వాళ్ళ సమస్యలకు ఏమైనా పరిష్కారం లభిస్తుందా చూడాలి.